సాంఘిక సంక్షేమ గురుకులాలలో పార్ట్ టైం ఉద్యోగులను తెల్లారేసరికి తీసేసిరు. అంటే అసలు వాళ్ళు ఎప్పటి నుంచి అనుకుంటారో అధికారులు మనకు తెలియదు, కానీ తెల్లారేసరికి మీకు ఉద్యోగం లేదు ఇక్కడ, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయి? మైండ్ ఉండే ఆలోచిస్తున్నాయా, మైండ్ లేక ఆలోచిస్తున్నాయా అర్థం కావట్లే. ఇప్పట్లిప్పుడు తీసేస్తే వాళ్ళు ఎటు పోవాలి? 3 నెలలు అయింది స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ స్టార్ట్ అయ్యి. మరి ఇప్పుడు తీసేస్తే ఏ స్కూల్లో జాయిన్ కావాలి అతను, ఏ కాలేజీలో జాయిన్ కావాలి అతను, ఎక్కడ చెప్పాలి? అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి 3 నెలలు 4 నెలలు దాటుతుండే. మరి ఈ ప్రభుత్వాల సోయి ఉండదా? ఆ కార్యదర్శికి ఏమైనా ఉండే చేస్తుండా? ఇప్పుడు చాలా గురుకులాల్లో అసలు ఏం జరుగుతుందంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ గురుకులాల్లో, జనరల్ గురుకులాల్లో వీళ్ళని పాతోళ్ళని తీసేసి కొత్త వాళ్ళని నియామకం చేసేటప్పుడు అలా ఇంతో అంతో పైసలు తీసుకోవచ్చు అని చెప్పి కొద్దిమంది చేస్తున్న ఉదాంతం కొద్దిగా నడుస్తున్నది. అది పక్కా పెడితే ఈ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో నిన్నటికి నిన్నటి అనుకొని తెల్లారేసరికి వీళ్ళకు కాలేజీకి వచ్చిన వాళ్ళని, స్కూల్కి వచ్చిన వాళ్ళని తీసేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. దయచేసి మిత్రులారా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులారా, మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇప్పట్లిప్పుడు వీళ్ళని తీసేస్తే వీళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. ఇప్పటికే ఈ వానలు వచ్చి ఇప్పటికే కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఈ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో 3 నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు. వీళ్ళు కనీసం కూరగాయలు కొనుక్కుందానికి పైసలు లేవు. అరే ఇంతో అంత చెప్పి కదా తీసేది. మీకు వచ్చే నెల నుంచి ఇప్పుడు ఉద్యోగాలు ఉండవు, మనం తీసేయడం జరుగుతుంది, గవర్నమెంట్ ఇట్లా కొత్త నియామకాలు చేయబడుతుంది, మిమ్మల్ని తీసేస్తానని చెప్పి చెప్పాలి. అట్లా చెప్పకుండా ఒకటే దఫాలో తీసేస్తే వీళ్ళు ఎటుపోవాలి? వాళ్ళకి కూడా ప్రాణాలే అండి, వాళ్ళకి పెళ్ళం పిల్లలు ఉంటారు, వాళ్ళు బతుకు తెరువు ఎటు? మరి ఎట్లా గవర్నమెంట్ ఆలోచించవలసిన అవసరం ఉంది. వాళ్లకు ఏ అయితే 3000 పోస్టులు సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఉన్నాయో ఖాళీగా, వీళ్ళనే తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఉత్తగానే రాలే కదా, వీళ్ళకు పరీక్ష పెట్టిర్రు, వీళ్ళకు డెమో నిర్వహించిర్రు, అలా సెలెక్ట్ అయ్యిర్రు. సెలెక్ట్ అయ్యి వచ్చి 15 సంవత్సరాల నుంచి ఆ సంస్థకు ఉడిగం చేస్తుర్రు, ఆ పిల్లలకు నిత్యం సొంత పిల్లల లెక్క సేవ చేస్తున్నారు, మంచి విద్యా బోధన, మంచి క్రమశిక్షణ నేర్పిరు పిల్లగాళ్లకు. ఇప్పట్లిప్పుడు తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. దయచేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులారా, నిరుద్యోగులారా, విద్యార్థి సంఘ నాయకులారా, మీరు తప్పకుండా ఈ విషయం మీద మాట్లాడవలసిన అవసరం ఉంది. దయచేసి మా సంఘం జనసేవా సమితి సంఘం కూడా మేము దీనికోసం పోరాటం చేస్తాం. వీళ్ళందరినీ కలవడం జరుగుతుంది. వీళ్ళందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని తగు అధికారి దగ్గరికి పోయి మేము మాట్లాడడం త్వరలో జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా ఏం చేసుకోవద్దు. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి గొప్ప మేధావి అన్నాడు. ఆ పోరాట స్ఫూర్తితో ముందు పోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇది చాలా అన్యాయం, ఇది చాలా అంటే చాలా అన్యాయం. ఏమో ఉత్తగానే రాలే, 15 సంవత్సరాల నుంచి చేస్తుంటే ఇప్పట్లిప్పుడు తీసేస్తుంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతున్నాం. పాపం కదా, కరెక్ట్ కాదు కదా. మరి 3000 ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలన్నా ఏదో ఒకటి పాపం రెగ్యులర్లతో సమానంగా చేసిరు వీళ్ళు. రెగ్యులర్ ఎట్లా, రెగ్యులర్ వాళ్ళకు పెద్ద పెద్ద జీతాలు ఉంటాయి, వీళ్ళకు తక్కువ జీతం ఉన్నప్పటికీ వాళ్ళతో సమానంగా చేసుకుంటూ వచ్చి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దిన ఘనత వీళ్ళది. వీళ్ళని ఇట్లా తీసేసుడు కరెక్ట్ కాదు కదా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపించుకుంటున్నాం, దయచేసి వీళ్ళని పట్టించుకొని ఏ అయితే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలలో వీళ్ళని తీసుకోండి, తగు వేతనం ఇవ్వండి వీళ్ళకు, వీళ్ళ బతుకు తెరువు చూపెట్టండి. ఇప్పట్లిప్పుడు తీసేయడం వల్ల కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you.